నమస్కారం. పులివెందుల్లో భారీగా జరుగుతుంది భవానీ మస్తాన్ పీరు. హోరాహోరీగా మొత్తం అంతా భవానీ మస్తాన్ పీరు ఇప్పటి నుంచి కాదు, గత 80 ఏళ్లుగా ఈ భవానీ మస్తాన్ పీరు బ్రహ్మాండమైన ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది పులివెందుల్లో. ఈ భవానీ మస్తాన్ పీరు గురించి మా ఒక పెద్ద ఆయన దీని విశిష్టత గురించి మా రామరాజ్యం ఛానల్కు వివరిస్తాడు, చూడండి. ఇలా చెప్పు పెద్ద ఆయన.
ఈ భవాన్ మస్తాన్ పీరు ఎక్కడ నిలబడిందంటే, నిలబెట్టారంటే ఈ ఊళ్ళో అప్పుడు పెద్ద మనుషులు బాబులు, సుబ్బరాయుడు, చంద్రుడు సుబ్బరాయుడు, బోక సిద్ధప్ప, కృష్ణగారిపల్లి సుబ్బన్న, గోధుమస్తాను, పండుబాబులు వీళ్ళందరూ కలిసి ఒక నెంబర్గా ఉన్నారు. అప్పుడు వీళ్ళంతా నెంబర్ అంతా కలిసి భవాన్ మస్తాన్ పీరు, మస్తాన్ పీరు జెండామాన్ మస్తాన్ పీరు ఇక్కడికి రాకుండా అక్కడికే వెళ్ళిపోతాను, పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి అట్టే పోతాను. ఈ పెద్ద మనుషులంతా పోయి గూడు సాబును అడిగినారు, అయ్యా మాకు కాయకల్పం కొట్టుకుంటాము కదా దేవునికి, మీరు ఆ దేవుని ఇక్కడ పంపిండి అన్నారు. పంపిస్తాములని పంపిస్తామన్నారు. ఇక్కడ స్టార్టింగ్ పీస్ అంతా రెడీ చేసినారు, వస్తాది పీరు అని. పీరు రాకుండా అట్టే పోయినారు. పోతాను ఈ పెద్ద మనుషులంతా కలిసి డిఎన్ రెడ్డి దగ్గరికి పోయినారు. పీరు వస్తుంది అన్నారు, రాలేదు, ఏం చేస్తాం సార్ అన్నారు. సరే మీరంతా కలిసి నేను ఇంత సందా ఇస్తాను, మీరు సందాలు వేసుకొని పీరును తయారు చేసుకొని స్థలం కూడా ఏర్పాటు చేస్తాను, పీరు తయారు చేసుకోపోండి అన్నాడు. అప్పుడు ఈ పట్టాభిరామంలో తొండమాచార్య ఉన్నాడు. ఆ యాచిని పట్టుకొని పీరును తయారు చేసినారు. తయారు చేసిన తర్వాత అప్పుడు పీరు తయారు స్థలం కావాలి కదా, ఆ స్థలం కోసం డిఎన్ దగ్గరికి మళ్ళా పోయినారు. డిఎన్ రెడ్డి స్వయంగా వచ్చి కొలతలు వేసి ఇది మీకు ఇంతవరకు స్థలము, మీరు కట్టుకోండి అన్నారు. సరే అన్నారు. అప్పుడు గుడి కట్టుకునే స్తోమత లేదు అప్పట్లో వాళ్ళకు. మళ్ళా సందాలు దిగినారు. పీరు నీళ్ళు పెట్టకూడదు కాబట్టి అక్కడ గంధర్వ సుబ్బరాయుడు ఇంట్లో పెట్టినారు పీరును. 2 సంవత్సరాలు అక్కడే పెట్టినారు. ఆ తర్వాత సావిడి కట్టినారు. సావిడి కట్టినప్పుడు వచ్చి పీరుని ఇక్కడే నిలబెట్టినారు. ఇక్కడ నుంచి ఊరేగింపులు మంచిగా జరుగుతూ ఉన్నాయి.
అంటే మనకు ఆ పీరు ఇక్కడికి రాకపోవడం వల్ల మనం ఈ భవానీ మస్తాన్ పీరును ఏర్పాటు చేసుకున్నాం.
ఇక్కడ తయారు చేసినాం.
ఈ భవానీ మస్తాన్ పీరు విశిష్టత గురించి తెలుసా?
భవాన్ మస్తాన్ పేరు అంటే ఇప్పుడు ఇది అంకాలమ్మపేట, అంకాలమ్మపేట కాబట్టి ఇక్కడ అంకాలమ్మ గుడి ఉంది. ఆయమ పేరు ఈయన పేరు రెండు కలసాలని భవానీ అంటే అంకాలమ్మపేటకి అంకాలమ్మ గుడికి అంకాలమ్మ వస్తుంది, మస్తాన్ స్వామి, అందుకు రెండు కలిపి భవాన్ మస్తాన్ స్వామి పేరు పెట్టినారు.
అదే భవానీ మస్తాన్ పీరు ఈ ఎన్ని రోజులు జరుగుతుంది ఇది కార్యక్రమం?
ఇంకా రేపు శనివారం నిలబెడతారు నైట్కు.
ఈరోజు
ఈరోజు నైట్ నిలబెడతారు. ఈరోజు నైట్ నిలబెట్టి శనివారం తిరుగుతుంది ఊరంతా ముక్కాలు భాగం ఊరు తిరుగుతుంది. మళ్ళీ ఆదివారం కొంచెం వరకు తిరిగి నిలబెట్టేస్తారు. వాటికి 2 రోజులు పీరు మెరవని.
మళ్ళీ తర్వాత పీరు నిలబడిన తర్వాత ఆ రోజు రాత్రి ఏదో కార్యక్రమాలు బాగా సాంస్కృతిక కార్యక్రమాలు చేపడతారనేది కూడా ఉంది కదా.
అంటే అవి ఇప్పుడు ఈ లెవెల్కి అడగాల. అప్పుడు ఆ కాలంలో మా పెద్దోళ్ళంతా అది ఏదో ఒకటి పెడతా అన్నారు. ఆడ అరుగు బాగుండేది, అరుగు మీద కానీ వెనకడ అరుగు మీద కానీ చేస్తా అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఇంకా అంతా వాళ్ళు పెద్దోళ్ళంతా పోయినారు, వీళ్ళంతా యువకులు తయారైనారు. వీళ్ళు కార్యక్రమం పెడతారు లేదో వాళ్ళకి అడగాల. నాకు తెలియదు అది.
ఇప్పుడు ఈ భవానీ మస్తాన్ పీరు ఊరేగింపు కార్యక్రమం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరగాలి అంటే చందాలు టౌన్లో రాబడుతున్నారా?
సందాలు రాబడుతున్నారు, ఎవరికి తోచిన వాళ్ళు ఇస్తున్నారు, సందాలేం రాబడుతున్నారు.
చూశారుగా, నా Rama Rajyam channel నందు పులివెందుల్లో బ్రహ్మాండంగా జరుగుతుంది ఈ భవానీ మస్తాన్ పీరు ఊరేగింపు కార్యక్రమం. మహిళలతో సైతం మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. భవానీ మస్తాన్ పీరు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం డిఎన్ రెడ్డి హయాంలో ఇక్కడికి వచ్చింది అని, డిఎన్ రెడ్డి ఆ స్థలాన్ని కేటాయించాడు అని మనకు ఓ పెద్ద ఆయన ఈ భవానీ మస్తాన్ పీరు గురించి వివరించారు. నమస్తే.
అంతా ఫోన్ల మీదనే బాబాయ్ నువ్వు ఆఫీస్కి రా అంటాడు, ఆఫీస్కి పోతా ఏమంటావు?
లాస్ట్లో వచ్చేది ఒక 2 నిమిషంలే, ఒక అర్ధ గంట సేపు కథ అవుతుంది. అదే అబ్బా ఇదే అబ్బా అనేది సరిపోతుంది.